హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చికెన్ ఒక డిఫరెంట్ స్టైల్లో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చికెన్ కుర్మా పూరి, చపాతీ, రైస్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ చికెన్ చక్కగా వాష్ చేసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా ఆకులు, కొద్దిగా ఉప్పు, సన్నగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే కాస్త పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు కూడా వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకోవాలండి. చికెన్ చక్కగా మ్యారినేట్ చేసినట్టుగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత స్పైసెస్ వేసుకోవాలండి. అందులోకి లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, సాజీరా ఇవి వేసుకొని చక్కగా అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. మీడియం సైజుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయలు స్పైసెస్తో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. అందులోనే ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చక్కగా ఇవన్నీ కూడా స్పైసెస్తో మంచిగా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అందులోనే కొద్దిగా జీడిపప్పులు వేసుకోవాలండి. 5-6 జీడిపప్పులు వేసేసుకొని వాటితో పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్లోనే ఉల్లిపాయలు వాటితో పాటు ఫ్రై అయిన తర్వాత అవి చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అందులోకి తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరికొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు కూడా యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, చాలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం మసాలా పేస్ట్ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే గిన్నెలోకి మరి కాస్త ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత కారం యాడ్ చేసుకోవాలి. మరి కాస్త మనం గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా కారం వేసాం కదా, ఇప్పుడు మరి కాస్త కారం వేసేసుకోవాలి. చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు మనం అందులో కారం వేయలేదు కాబట్టి ఈ మసాలా పేస్ట్లోనే వేసేసుకోవాలండి. ఇందులో మనకి కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే కలర్ మంచి కలర్ వస్తుందండి కూరకి. నేను నార్మల్గా మనం గిన్నె పట్టించిన కారమే వేసానండి. మీరు అది అందుబాటులో ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, పుదీనా ఆకులు, ఉప్పు అవన్నీ వేసి మ్యారినేట్ చేసి పెట్టాం కదా, ఆ చికెన్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఈ మసాలా పేస్ట్ అంతా కూడా చికెన్కి పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ మంచిగా ఉడికించుకోవాలి. వీడియో కాస్త డిస్టర్బెన్స్ అయింది ఫ్రెండ్స్, అక్కడక్కడ వెనకది ముందుకి ముందుది వెనక్కి వచ్చింది. ఇప్పుడు ఇందులో చికెన్ మంచిగా మొత్తం ఉడికిన తర్వాత అందులోకి నిమ్మరసం యాడ్ చేసుకొని మరొకసారి మూత పెట్టుకొని బాగా మిక్స్ చేసుకొని మరొక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఫైనల్గా చిన్నగా కట్ చేసుకున్న పుదీనా ఆకులు, కొత్తిమీర లాస్ట్లో ఇలా యాడ్ చేసేసుకొని చక్కగా సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరమైన చికెన్ కుర్మా రెడీ అయిపోయిందండి. పూరీలోకి కానీ చపాతీ, బగారా రైస్ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. అస్సలు వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, అందులోనే మనకి ఫామ్ అవుతుంది, చిక్కటి గ్రేవీ తయారవుతుంది. Thanks for watching. Bye.